ఇంకా మేము హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఈ లోపల కొంతమంది మా మీద ఒంటి కాలుతోని ఇది అన్ని కోట్లు పోయినాయి, ఇన్ని వేల కోట్లు పోయినాయి, అన్ని వేలు. అసలు నేను అడుగుతాను, వీళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండదు. ఎందుకంటే ఆ ల్యాండ్ ఇచ్చింది ఎవరు? గత ప్రభుత్వం కదా. ఇరవై ఎకరాలు నిన్ను ఎవడిమ్మన్నాడు టూరిజం ల్యాండ్ని ముంతాజ్ హోటల్కి? మీరు ముంతాజ్ హోటల్కి ల్యాండ్ ఇచ్చేసి మా మీద బుర్ర చల్లుతానంటారు, అది ఎంతవరకు న్యాయం? దాని సమాధానం చెప్పాలా ముందు. అది లేకుండా ఆ రేటు వేరే ఉంది, ఈ రేటు, ఇదేనా రియల్ ఎస్టేటా? ఏడుకొండలకు ఆనుకున్నటువంటి ఈ ఈ ల్యాండ్ అయితే ఏదైతే ఉందో దానికి మనం విలువ కట్టలేము, అంత పవిత్రమైన స్థలం అది. దాన్ని ఒక ఇంచు కూడా పోనీకి వీల్లేదు అనే మేము నిర్ణయం తీసుకున్నాం తప్ప ఇందులో ఎవరికి ఏమాత్రం ఉంటుంది? అవన్నీ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు పబ్లిక్ని మిస్యూజ్ చేసి మిస్లీడింగ్ చేసి ఏదో ఇచ్చేశారు, కొండ టీటీడీ ల్యాండ్స్ అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. ఎవరు ఇచ్చారు ప్రైవేట్ ల్యాండ్? మీరు కదా ఇచ్చింది. దానికి మీరు సమాధానం చెప్పాలి. ఎందుకు ఇచ్చారు ముంతాజ్ హోటల్కి ఇరవై ఎకరాలు, ప్రైవేట్ ఆయనకు ఎవరో ఎంఆర్కే ప్రాజెక్ట్కి ఐదు ఎకరాలు ఎందుకు ఇచ్చారు? దాన్ని చెప్పండి ముందు మీరు. ఆ ఆ పంచాయతీ లేకపోతే మీరు కనుక ఈ ఇరవై ఐదు ఎకరాలు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకపోతే, ముంతాజ్ హోటల్ ఇవ్వకపోతే ఈ సమస్య వచ్చేదే కాదు. టీటీడీకి ఏం సంబంధం దీంట్లో? ప్రతిదీ బురద జల్లే కార్యక్రమం పెట్టున్నారు. సో దీనికి ఏదో మేము ఏ తప్పు చేయలేదు, వెనకపోయే సమస్య లేదు. ఒక ఆయన అంటాడు సిబిఐ ఎంక్వైరీ అని. సిగ్గుండాలి మీరు మాట అంటానికి. సిబిఐ సిబిఐ పేరెత్తానికి మీ అర్హత లేదని చెప్తా నేను. పదమూడేళ్ల నుంచి కేసులు పోకుండా తప్పించుకొని తిరుగుతున్న దొంగలు మీరు. మీకు సిబిఐని ఎట్లా చేయాలి, న్యాయ వ్యవస్థను ఎట్లా మేనేజ్ చేయాలి? కోట్లు కోట్లు టన్నులు టన్నులు డబ్బులు మీరు సంపాదించుకొని పెట్టుకొని మీరు అన్నింటినీ కొంటారు, అందరినీ కొంటారు. మాట్లాడితే ఒక పెద్ద మనిషి అంటే సిబిఐ ఎంక్వైరీ, సిబిఐ అంటే సిబిఐ అంటే మీకు అంత చీప్ అయిపోయింది. ఇక్కడ లేరు ఆ స్టేట్ల ఆఫీసర్లు ఎంక్వైరీ చేయడానికి. కాబట్టి ఇప్పటికైనా మీరు బుద్ధి మార్చుకొని మీరు చేసిన తప్పులకి చెంపలేసుకొని ముక్కు నేలకు రాయండి, అప్పుడైనా మోక్షం జరుగుతుంది మీకు. మొత్తం కోట్లు కోట్లు టీటీడీ నిధులు మింగేసి ఇప్పుడు మా మీద బురద చల్లాలంటారు మీరు. తిరుమల యొక్క పవిత్రతను దెబ్బతీయాలనుకుంటారు మీరు. ఇది ఎంతవరకు సమంజసం?
కాబట్టి యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఇదే. మేము ఈ బోర్డు వచ్చినప్పటి నుంచి ఎంతో హానెస్ట్గా, నీతి నిజాయితీగా మేము ఈ టీటీడీ కోసం పాటుపడుతున్నాం. అపర్నిషులు మేము ఎలాంటి అవకతవకలు చేయకుండా హానెస్ట్గా తిరుమల యొక్క పవిత్రను కాపాడాలి మేము అనే ఒక ఏకైక ఉద్దేశంతో భక్తులకు సౌకర్యాలు కల్పించాలి. మేము ఆ బిజీలో ఉంటే వీళ్ళు రోజు బురద చల్లుతారంట. నిన్న కూడా అంటారండి, ఇందాక రోజు మాట్లాడతారు టీటీడీ మీద. ఇకేం పని లేదా వాళ్ళకి? మీలాగా దొంగలు ఉంటారు అందరూ. కాబట్టి ఇప్పటికైనా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం సెన్స్తో మాట్లాడాలి. ఆధారాలు ఉన్నాయి మా దగ్గర అన్నీ. దేవలోక్ ఎలా ఇచ్చాడు ఇరవై ఎకరాలు అంటే ఒట్టికి ఈలే. నేను ఆ విజయ్ అజయ్ కుమార్ అనే అతను కలిసాను. నా ఆయన ఇచ్చిన కంప్లైంట్ కూడా ఉంది నా దగ్గర, మీకు కాపీలు ఇస్తా. ఆయన్ని మంగళగిరికి పంపించి ఆ ప్యాలెస్లో పాయింట్ బ్లాంక్ పెట్టి ఇరవై ఎకరాలు వెనక్కి తీసుకున్నారు. కాదంటారా? అంత అవసరం ఏమొచ్చింది నీకు ముంతాజ్ హోటల్కి ఇరవై ఎకరాలు ఇవ్వాలి? ఆ అజయ్ కుమార్ అనే వ్యక్తిని పిలిపించి పాయింట్ బ్లాంక్ పెట్టి బెదిరించి ఆ ఇరవై ఎకరాలు వెనక లాక్కున్నారు. వాళ్ళు అబో దీపం అంటున్నాడు, ఇప్పుడు కోర్టులకు పోతున్నాడు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. అతను మా దగ్గరికి వచ్చాడు, మేమేం చేయగలుగుతాం? ఇంత అరాచకం చేసి అన్యాయం చేసి ఆయన దగ్గర భూమి తీసుకొని ముంతాజ్ హోటల్కి ఇచ్చి వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు మీరు లంచాలు తీసుకొని ఈ విధంగా చేసి ఇప్పుడు మా మీద బురద చేస్తారంటే ఎట్ట కుదురుతుంది? ఇది న్యాయమా, ధర్మమా? ఆలోచించండి ఒకసారి. అసలు భూమన కరుణాకర్ ఈ తిరుపతిలో ఉండటానికి అర్హుడు కాదు. తరిమి తరిమి కొట్టాలి తిరుపతి నుంచి ప్రజలు. పెద్ద గజ దొంగ, ఇంతనా రోజు బురద చల్లుతాడు, చల్లు బురద చూసుకుంటాం మేము కూడా. కాబట్టి నిజం ఎవరో దాచలేరు, నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది. సో నేను చెప్పాల్సినటువంటి ముఖ్య పాయింట్లు ఇది. మీరు ఏమైనా అడిగితే మేము మీకు సమాధానం చెప్తాం. ఎవరో జగన్మోహన్ రెడ్డి, ఎవరో కాదు, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయనే పిలిపించి, మీరు అజయ్ కుమార్ అనే అతను ఇక్కడే ఉంటాడు తిరుపతిలో, మీరు ఆయన అడగండి, నాకు కంప్లైంట్ ఇచ్చాడు, రిటర్న్ కంప్లైంట్ నా దగ్గర ఉంది. నేను బేస్లెస్ ఎలిగేషన్ ఏం చేయను.
ఇప్పుడు నేను ఎందుకు పెడతాను, ఆయన పెట్టాలి. ఎవరైతే విక్టిమ్ ఉన్నాడో అతను పెట్టాలి. పెట్టాడు ఆల్రెడీ, అప్పట్లో తీసుకోవాలి ఆయన, కంప్లైంట్ కూడా తీసుకోలేదు. నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉండి చంపేస్తామని అన్నారు. ఎన్నో రోజులు బయట దాక్కొని తిరుగుతున్నాడు.
పదే పదే టీటీడీ పైన బురద జల్లే కార్యక్రమం అనేది జరుగుతుంది.
తప్పకుండా తీసుకుంటాం, మేము ఉండేది అందుకు కదా. చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటాం. చల్లని ఏం తెలుస్తాడు బురద.
సార్, అంటే కంప్లైంట్ ఇచ్చారన్నారు కదా, అంటే ఫర్దర్గా మీ మీ తరఫున ఏమైనా యాక్షన్?
అది ఆ ల్యాండ్కి టీటీడీకి సంబంధం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది గవర్నమెంట్కి అజయ్ కుమార్కి సంబంధించిన ల్యాండ్. అది ఏదైతే తిరుమలలో అంటే ఏడు కొండలు ఒక భాగంగా ఉంది కాబట్టి దాని మీద భక్తులంతా వెళ్ళొచ్చాడు. ఇదేందండి ఇక్కడ ముంతాజ్ హోటల్, ఆ పక్కనేమో ఏదో ఉర్దూ ఏదో యూనివర్సిటీ, ఇస్లామిక్ యూనివర్సిటీ, ఇదన్నీ ఏంటంటే తిరుమలలో పవిత్రమైన సెంటర్లు అని చెప్పి మాకు చాలామంది అడగటం జరిగింది. అప్పుడు పోయి చూస్తే ఏముంది, వంద ఫీట్ల బోర్డు ముంతాజ్ ముంతాజ్ హోటల్. చాలా అన్యాయం అది. అది టూరిజం అయితే అవ్వచ్చు, బట్ నాకు తెలిసినంత వరకు అది కూడా ఏడు కొండలు ఒక భాగం. అది ఆ ల్యాండ్ని ఎలా పోగొట్టుకుంటాం తిరుపతి దేవస్థానం?
టూరిజం ల్యాండ్ని టీటీడీ తీసుకోవడం మంచి పరిణామం. అక్కడ మీరు టీటీడీ ఆ ల్యాండ్ ఎప్పుడు హ్యాండ్ ఓవర్
ఇప్పుడు ప్రాసెస్ జరుగుతుందండి, అది అంత తొందరగా కాదు కదా. It's its own course,
ఎన్ని రోజులు పడుతుంది?
చెప్పలేము దాన్ని. ఆల్రెడీ ప్రాసెస్ వాళ్ళు గవర్నమెంట్ లెవెల్లో జరుగుతుంది.
అయితే
అది గవర్నమెంట్ గవర్నమెంట్ కాబట్టి అది ఈజీ, మనకేం ఇబ్బంది లేదు.
మీ ల్యాండ్ అయితే ఇప్పుడు వాళ్ళు ఓబరాయ్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు తొందరగా, మరి గవర్నమెంట్ ల్యాండ్ టీటీడీకి రెండు ఒకేసారి జరుగుతుందా? లేదు ముందు
అన్నీ ఒకటేసారి జరుగుతుంది కదా ఎక్స్చేంజ్
విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చింది. అదేవిధంగా దాని మీద చర్య తీసుకుంటే ఇంత బురద జల్లే కార్యక్రమం
తీసుకుంటారు కదా.
యాభై మంది యాభై మంది అధికారుల మీద రిపోర్ట్ కూడా ఇచ్చింది. టీటీడీలో పనిచేసే యాభై మంది
అది వేరే సబ్జెక్ట్, అది అది వేరే సబ్జెక్ట్, అది ఈరోజు సబ్జెక్ట్ ఇది.
టీటీడీ టీటీడీలో ఉండాల్సిన మొత్తం అన్ని ఆడి బయట సిబ్బంది నిర్వాహకాలు.
పోతే ఆయనే అన్నాడు కదా, మన మనుషులు రెండు వేల మంది ఉన్నారు, సిగ్గుండాల. ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఎంప్లాయీస్ కూడా సిగ్గుండాలి. టీటీడీ సొమ్ము తింటూ టీటీడీకి వ్యతిరేకం.
భూమన కరుణాకర్ రెడ్డి గారు
ఆధారాలు మా దగ్గర ఉన్నాయి అని చెప్తున్నారు. ఉన్నప్పుడు మా మీద ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆయనే సవాల్ చేస్తున్నారు.
చేస్తాడు సవాలు, ఆరిపోయే దీపం అంతే. సవాలు విసిరేదానికి నేను చెప్తా వంద సవాళ్ళు. కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి కదా. బట్టకాల్సి మీద వేసి తుడుచుకోవాలంటే ఎట్లా కుదురుతుంది? ఈ ఎక్స్చేంజ్ అన్నారు, సైమల్టేనియస్గా ఒకటేసారి జరుగుతుందండి ఎక్స్చేంజ్.
స్విమ్స్ లేదా ఎయిర్పోర్ట్ దగ్గర కేటాయించారు ఏదైతే అక్కడ కూడా టీటీడీ ల్యాండ్.
తీసుకుపోయి తలకోనలు పెడదాం, వాళ్ళు పోతారు, వాళ్ళు పోవాలి కదా. ఏదో చెప్తారండి మీరు. దానికే chandrababu నాయుడు ఆయన every minute is an important. అటువంటి చీఫ్ మినిస్టర్ గారు one and half two hours ఆ ముంతాజ్ హోటల్ని కూర్చోబెట్టి కన్విన్స్ చేయాల్సి వచ్చింది. లేకపోతే వాళ్ళు ఒప్పుకొని అన్నారు, మేము కోర్టుకు పోతాం, మేము అక్కడి నుంచి కదలమంటారు, ముప్పై కోట్లు ఖర్చు పెట్టామంటారు. ఎన్ని బాధలు పడ్డారు ముఖ్యమంత్రి కూడా.